ఆ ఏజ్లో చూడండి ఎంత స్టూపిడిటీ అనిపిస్తుంది ఇప్పుడు చూస్తే. ఫ్రంట్ ఎక్కు అన్నారు, ఎక్కాను. అలాగా లైట్ కూడా లేదు. మాట్లాడే కాసేపటికి వెనకాల నుంచి కర్చీఫ్ ఒకటి కట్టి నా పేక్ పీస్ గట్టిగా నక్కేయడం స్టార్ట్ చేశాడు నన్ను చంపేయడానికి. షాక్ అయిపోయా. మెల్లగా I stop, నాకు సైట్ కూడా డార్క్ అయిపోవడం స్టార్ట్ అయింది. కర్చీఫ్ తోటి ఒక టవల్ లాగా ఉంది, గట్టిగా వెనక నుంచి ఒకడు గట్టిగా పేక నొక్కేస్తున్నా, పేక పిసికేసి గట్టిగా పట్టుకుంటున్నాడు. I started losing sight. I stopped hearing anything. I was only shouting, అరుస్తూ ఉన్నాను. మీరు నమ్మరండి, ఎవడో లేని సందులో ఓ పెద్ద లారీ ఒకేసారి లైట్లు ఆన్ చేసుకొని వచ్చింది. పెద్ద లారీ. అప్పుడు అక్కడ కన్స్ట్రక్షన్ అవ్వట్లేదు, ఇసుక ఏమీ దించక్కర్లేదు. అక్కడ సిబిఎం కాంపౌండ్లో కిందకి సందు ఉంటే అక్కడ you can see that collector office ముందు లేని. ఇప్పుడైతే బిల్డింగ్స్ వచ్చి నేను నిన్న మా వైఫ్కి తీసుకెళ్ళి కూడా చూపించాను ఆ లేను. ఆ లైట్స్ రాగానే వీళ్ళు సడన్గా వాళ్ళకి ఫ్రంట్ ఉన్న లారీ వాళ్ళకి నన్ను మర్డర్ అటెంప్ట్ చేస్తున్నారు అది తెలిసిపోద్దని చెప్పి టక్మని నా కాళ్ళు అప్పటికే ఇలాగ అద్దం వైపు కొడతా ఉన్నాను పైకి. వెంటనే నన్ను వదిలేసి నన్ను ముందుకు తోసేశాడు. తోసేగానే I was gaining my senses back. మళ్ళీ కాన్షియస్నెస్ వచ్చింది. డోర్ తీసుకొని ఇంకా వెంటనే నేను పరిగెట్టడం స్టార్ట్ చేశాను. మళ్ళీ నా టీ షర్ట్ పట్టుకున్నాడు, క్రాస్ ఫైర్ అని ఉంటుంది ఆ రెడ్ టీ షర్ట్ చినిగిపోయింది వెనకాల, ఇక్కడ గీతలు, నా మెడ మీద మొత్తం మచ్చ. నాకు అర్థం కాలేదు, ఎవడీడు నన్ను చంపేద్దామని చూస్తున్నాడు, నేనేం చేశాను అంటే. మీరు అనుకోవచ్చు ఫ్రెండ్స్తోనే కదా సరదాగా వెళ్తున్నాము, గొడవలే కదా, తీసుకెళ్దాం, వెళ్ళి చూద్దాం, ఏం చేయకపోయినా కొట్టకపోయినా పర్లేదు అనుకుంటారు. కానీ మీకు తెలియదు అది అంత పెద్ద సీరియస్ ఇష్యూగా వేరే వాడు తీసుకుంటాడు. ఎందుకంటే ఆడు మీ వయసులోనే ఉంటాడు, బుర్ర పని చేయదు, చంపేయడానికి కూడా వాళ్ళు వెనకాడరు కొంతమంది. దేవుడు నన్ను ఒక దేవదూతను పంపించినట్టు ఆ రోజు పెద్ద లైట్లతో లారీ వచ్చింది, కరెక్ట్గా మా కారు ముందు ఆపింది. ఆడు నన్ను ఎక్కడైతే పార్క్ చేసి ఉంచాడో అక్కడే ఆపి, ఆడు ఎందుకు వచ్చాడంటే అక్కడ కన్స్ట్రక్షన్ స్టార్ట్ అవ్వాలి.